Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో చేసిన మంచి healthy tasty recipe mixed masala vada రెసిపీని మీ అందరితో అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ఈ మిక్స్డ్ మసాలా వడని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, ఈవినింగ్ స్నాక్స్ కానీ, ఇంట్లో పెద్దలకు కానీ పిల్లలకు కానీ అందరికీ నేను చెప్పే ఈ ప్రాసెస్లో చేస్తే చాలా ఇష్టంగా అయితే తింటారు. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. చాలా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ వేయడానికి ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు minapappu వేసుకోవాలి. అలాగే వన్ కప్ pesarapappu, వన్ కప్ senagapappu వేసుకోండి. వన్ కప్ rice వేసుకోవాలి. రైస్ వేసుకోవడం వల్ల మనకి వడలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. మీరు ఏ కప్తో తీసుకున్నా అన్నిటిని కూడా ఈక్వల్గా వేసుకోవాలి. pesarapappu, minapappu, senagapappu, rice వేసుకోవడం వల్ల లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా మంచి టేస్టీగా ఉంటాయి. ఇందులో వాటర్ పోసి ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేయాలి. వాష్ చేసిన తర్వాత మరొకసారి వాటర్ పోసి ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టి ఉంచాలి. బ్రేక్ఫాస్ట్ చేసుకుంటే నైట్ మొత్తం నానబెట్టి ఉంచాలి. మార్నింగ్ టైం కల్లా మనకైతే ఇలా మెత్తగా నానిపోతాయి. ఇవన్నీ నానిన తర్వాత వీటల్లో ఉన్న వాటర్ని డ్రైన్ చేసేసి మరొకసారి వాటర్ పోసి బాగా వాష్ చేయాలి. వాష్ చేసిన తర్వాత మనకి వాటర్ కన్సిస్టెన్సీ లేకుండా మొత్తం వాటర్ని అయితే డ్రైన్ చేసుకోవాలి. డ్రైన్ చేసిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో ఇవి వేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ అసలు వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేయడం వల్ల మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది లూజ్గా అయ్యి వడలు వేయడానికి రావన్నమాట. అలా అన్నీ బరక బరక గ్రైండ్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి వేసుకోవాలి. గ్రైండ్ చేసిన పిండిలోకి మిక్స్ చేయడానికి కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే అరేంజ్ చేసుకొని ఉంచుకోవాలి. గ్రీన్ చిల్లీస్, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్, అలాగే తోటకూర. వీటన్నిటి తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం పిండిని గ్రైండ్ చేసేటప్పుడు సాల్ట్ వేయలేదు, సో ఇప్పుడు గ్రైండ్ చేసేటప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసుకోవాలి. అందులో నుంచి కొంచెం కొత్తిమీరను అలాగే తోటకూరని కొంచెం తీసుకొని సైడ్కి ఉంచుకోవాలి. ఇందులోకి అలాగే అల్లం వేసుకోవాలి. ఆ చిన్న వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. వీటన్నిటిని ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసిన పేస్ట్ని మొత్తం మనం ముందుగా బరక బరకగా గ్రైండ్ చేసుకున్న పిండిలోకి వేసుకోవాలి. ఇందులో అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఆకుకూరను కొంచెం పక్కకు తీసుకొని ఉంచుకోమన్నా కదా, ఆకుకూరను మొత్తం ఇంకా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఇందులో వేయాలి. ఆనియన్స్ కూడా ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పిండిలోకి ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసిన తర్వాత మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేయండి. అందులో అలాగే సాల్ట్ వేసుకోండి. మనం ముందుగా వేసుకున్నాం, తర్వాత కొంచెం చెక్ చేసుకొని సాల్ట్ తగినంత వేసుకోవాలి. పిండిని మొత్తం ఇలా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి.
Mixed masala vada prepare చేయడానికి ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ని బాగా హీట్ చేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేయడానికి కొంచెం పిండి వేసి చెక్ చేద్దాం. ఆయిల్ అయితే మనకి హీట్ అయిపోయింది. ఇప్పుడైతే వడలు ప్రిపేర్ చేద్దాం. పిండిని కొంచెం తీసుకొని ఇలా అరచేతిలో వేసుకొని రౌండ్గా చేసుకొని హీట్ అవుతున్న ఆయిల్లో వేయాలి. మనం ప్రతిసారి వేసేటప్పుడు కూడా ఆ హ్యాండ్స్కి ఇలా వాటర్ అప్లై చేస్తూ పిండిని తీసుకొని ఇలా రౌండ్గా వేసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. వాటర్ అప్లై చేయడం వల్ల మనకి వడలు అనేటివి రౌండ్ షేప్లతో రావడంతో పాటు ఈజీగా ఆయిల్లో వేయడానికి వస్తుంది. లేదంటే హ్యాండ్స్లో వేయడం ప్రాబ్లం అనిపిస్తే ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని ప్లాస్టిక్ కవర్ నుంచి వాటర్ అప్లై చేస్తూ ఇలాగనే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వడలు వేస్తాం కదా, వడలు వేసిన తర్వాత మనకు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయడం వల్ల వడలు అనేది లోపల సాఫ్ట్గా ఉండి పైన క్రిస్పీగా కాలుతాయి. మసాలా వడల్ని రౌండ్ షేప్లో కాకుండా ఇలా మధ్యలో హోల్ పెట్టి కూడా చేసుకోవచ్చు. ఇలా మధ్యలో హోల్ పెట్టి చేసుకుంటే ఇంకా టేస్ట్గా తినాలనిపిస్తుంది. మసాలా వడలు వేసిన తర్వాత ఒక వన్ మినిట్ వరకు మనము ఫ్రై చేయాలి. అలాగే టచ్ చేయకుండా ఒక వన్ మినిట్ తర్వాత వీటిని టర్న్ ఓవర్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ ఫ్రై అయ్యేలాగా వీటిని బాగా ఫ్రై చేయాలి. క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని తీసుకొని ఒక జాలరున్న గరిటెలోకి వేసుకోవాలి. ఇలా జాలరున్న గరిటెలోకి వేసుకోవడం వల్ల ఆయిల్ అనేది ఏమన్నా ఉన్నా ఫిల్టర్ అయిపోతుంది. మసాలా వడలు అయితే రెడీ అయిపోయాయండి. చూసారుగా, మనకైతే వడలు చాలా క్రిస్పీగా వచ్చాయి, కూడా చాలా బాగుంది. పల్లీల చట్నీ కాంబినేషన్ ఈ వడలకైతే చాలా బాగుంటుంది. లేదా మనం అన్ని ఇంగ్రీడియంట్స్ ఆల్రెడీ వేసాం కాబట్టి చట్నీ లేకుండా కూడా బాగుంటుంది. మీకు అందరికీ ఈ మిక్స్డ్ మసాలా వడలు నచ్చినాయి అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.